Change, street light change, left and right side మొత్తం ట్రీస్ కనిపిస్తాయి. సో మాకు ఒక నేషనల్ ట్రీ కూడా ఉంది ఇక్కడ. నేషనల్ ఫ్లవర్ అయింది, నేషనల్ యానిమల్ అయింది, నేషనల్ ట్రీ. ఆ నేషనల్ ట్రీ వచ్చేసరికి గాఫ్, అల్ గాఫ్ అని. అంటే ఆ ట్రీ వచ్చేసరికి వాటర్ సిగ్నల్. ఎక్కడైనా ఆ ట్రీ కనిపిస్తే ట్వంటీ మీటర్స్ కింద, టెన్ ట్వంటీ మీటర్స్ కింద హండ్రెడ్ పర్సెంట్ వాటర్ దొరుకుతుంది మీకు. ఆ ట్రీ ఎప్పుడైనా green, but no flower, no fruits. మీరు చూడొచ్చు లెఫ్ట్ రైట్ సైడ్లో కొంచెం వెనక పెద్ద ట్రీ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, డార్క్ గ్రీన్. అది వచ్చేసరికి గాఫ్. So Dubai king officially married six times, unofficially I don't know.
ಮೊನ್ನೆ ತಾನೇ.
And officially he is having nineteen kids, unofficially I don't know. His age is seventy five years and his youngest child children age is four years. ఎందుకంటే అదే ఎగ్జాంపుల్ ఎందుకు వచ్చిందనుకో, మేము మన బ్రేక్ఫాస్ట్లో ఏం చేస్తారు, మిల్క్ తాగుతాం కదా, కాఫీ.